ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనస్సుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఇహమందు పరమందు గొప్ప దీవెనలు పరలోకపు ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించునుగాక. దేవుని పరిచర్య అనగా ఎంతో భారభరితమైనది కనుక అనుదినము యేసుక్రీస్తు బంగారు మాట వింటూ ఆత్మీయంగా బలపడుతున్న సహోదరి సహోదరులారా, ప్రతి నెల ఈ పరిచర్య కొరకు దేవుడు మిమ్మును ప్రేరేపించిన కానుకను పంపించి ఈ పరిచర్యను బలపరచండి. తద్వారా పరలోకమందు ప్రభువైన దేవుడు మీ ప్రతిఫలాన్ని అధికము చేస్తాడు. దేవుడన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. కాబట్టి దేవుని యొక్క పరిచర్య విషయము, పరిచర్య నిమిత్తము మీరు విత్తనము విత్తినప్పుడు అది తప్పకుండా ప్రభువు యొక్క సన్నిధిలో ఫలిస్తుంది. సువార్త విస్తృతముగా జరుగుతుంది. అంత మాత్రమే కాదుగాని లోకములో నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలదిగా ఉన్నాయి. నరకానికి వెళ్తూ ఉన్నారు చాలామంది. ప్రతి ఆత్మ రక్షించబడాలని మీ అనుదిన ప్రార్థనలో ఆసక్తిగా ప్రార్థన చేయండి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. The light of the body is the eyes. If therefore thine eyes be single, the whole body shall be full of the light. మీ దేహమునకు దీపము కన్నే. కాబట్టి మన కళ్ళు తేటగా ఉండాలి. దేవుడిచ్చిన గొప్ప వరం కళ్ళు. ఈ కళ్ళుండబట్టే ఈరోజు మనందరం ఎంతో సంతోషంగా గడుపుతున్నాం. లోకాన్ని చూడగలుగుతున్నాం, నా అన్నవారిని చూడగలుగుతున్నాం, బిడ్డల్ని చూడగలుగుతున్నాం, భర్తను భార్యను చూడగలుగుతున్నాం, దేవుడిచ్చిన ఈ అందమైన సృష్టిని చూడగలుగుతున్నాం, దేవుడిచ్చిన వాక్యాన్ని చదువుకోగలుగుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి తనంతట తాను స్వతహాగా జీవించగలుగుతున్నాడు, సంతోషంగా జీవించగలుగుతున్నాడు అంటే దేవుడిచ్చిన శ్రేష్టమైన కళ్ళ వల్లనే. దేవునికి మహిమ కలుగునుగాక. కంటి విలువేమిటో కళ్ళు లేని వారిని అడగండి, తెలుస్తుంది. లేదా కంటి విలువేమిటో కళ్ళు ఉండి ప్రమాదాల వల్లనో మరి ఇతరత్ర కార్యాల వల్లనో కళ్ళు పోగొట్టుకున్న వాళ్ళని ఒక్కసారి అడగండి, కంటి విలువ ఎంత శ్రేష్టమైనదో. దేవునికి స్తోత్రం. అయితే ఈ కళ్ళిచ్చింది దేవాతి దేవుడే. అందును బట్టి దేవుడికి వేలాది కోట్లాది వందనాలు తెలియజేస్తున్నాను. అయితే దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు ఏమని మనతో మాట్లాడుతున్నాడు అంటే, మనము వెలుగు సంబంధులము కాబట్టి మనము వెలుగుతూ ఉండాలి, పది మందిని వెలిగించాలి. అంతేకాకుండా ఈ దేహం ఏదైతే ఉందో ఈ దేహము కూడా చాలా విలువైంది. ఈ దేహములో ఉన్న అవయవాలన్నీ కూడా ఎంతో విలువైనవి, ఎంతో శ్రేష్టమైనవి. ఈ దేహంలో ఉన్న ఒక్కొక్క అవయవము పాడైపోయినప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఆ అవయవాల కోసము ఆ పేషెంట్ పడే బాధ, అక్కడ అయ్యే ఖర్చు అది వర్ణనాతీతంగా ఉంటుంది. దేవుడికి స్తోత్రం. అయితే ఈ దేహమంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని, వెలుగుతూ ఉండాలని, వెలుగుమయమై ఉండాలని ప్రభు ఇక్కడ కోరుకుంటున్నాడు. అయితే మన దీపము, మన వెలుగు, మన దేహము ఎప్పుడు మరి తేటగా ఉండాలి అంటే దానికి కావాల్సింది ఒకటే, మన కన్ను ఎదుటివారిని చూసినప్పుడు మంచి దృష్టితో చూడాలి. ఎదుట ఒక స్త్రీని కానీ ఒక పురుషుణ్ణి కానీ మనం చూసినప్పుడు, చూసిన వెంటనే ఒక స్త్రీ అయితే ఆవిడ నా సహోదరి అనుకోవాలి. ఆవిడ వయసును బట్టి చిన్న బిడ్డ అయితే ఈమె నా బిడ్డ అనుకోవాలి. ఒక ఒక మాదిరికరమైన వయసు, యంగేజ్లో, టీనేజ్లో ఉంది, నీ ఏజ్ని బట్టి అతన్ని సహోదరుడు అనుకోవాలి. లేదా నీ ఏజ్ పెద్దదైతే నా బిడ్డ అనుకోవాలి, ఆమె నా బిడ్డ అనుకోవాలి, ఆమె నా సహోదరి అనుకోవాలి. ఎదుటి వ్యక్తి ఎవరిని చూసినా మనము మన వయస్సుని బట్టి ఎదుటివారిని ఆత్మ సంబంధమైన ఆత్మీయమైన ప్రేమతో ఎదుటివారిని గౌరవించాలి. ఈరోజు లోకంలో చూసినట్లయితే ఎన్నెన్ని మానభంగాలు జరుగుతున్నాయి, ఎన్నెన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్నెన్ని ఘోరాలు జరుగుతున్నాయి. ఎదుటివారిని మనుషుల్ని మనుషుల్లాగా చూడట్లేదు, మనుషుల్ని కనీసం జంతువుల కంటే హీనంగా చూస్తూ ఉన్న ప్రజలను మనం ఈరోజు ప్రతిరోజు యూట్యూబ్లో వచ్చే మరి వార్తల ద్వారా, ఆ టీవీలలో వచ్చే వార్తల ద్వారా, పేపర్లలో వచ్చే వార్తల ద్వారా చూస్తూ ఉన్నాం. ఎదుటి వారిని వారు ఎలా చూస్తున్నారంటే ఆ ఒక చెత్తతో సమానంగా, ఒక గడ్డి పరకతో సమానంగా చూస్తున్నారు. వరస లేదు, వాయి లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, తల్లి వయసున్న వారిని కూడా కామంతో చూస్తున్నారు.
బిడ్డ వయసున్న వారిని కూడా కామంతో చూస్తున్నారు. కారణం ఏమిటంటే ఎదుటి వారికి విలువ ఇవ్వకపోవడమే దీనికి గల కారణం. ఎదుటి వాళ్ళని గౌరవించకపోవడమే దీనికి గల కారణం. దేవుని బిడ్డలారా, మన బిడ్డల్ని ప్రేమతో పెంచండి. మన బిడ్డల్ని ఎదుటి వారిని గౌరవించే బిడ్డలుగా పెంచండి. ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకు రావాల్సిన ఆలోచనలు తప్పుడు ఆలోచనలు కాదు, పాపపు ఆలోచనలు కాదు. ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మనకు రావాల్సింది తప్పుడు ఆలోచనలు కాదు, పాపపు ఆలోచనలు కాదు. కానీ ఈ రోజులలో ఎలా ఉన్నాయి పరిస్థితులు అంటే తప్పుడు ఆలోచనలే వస్తున్నాయి, పాపపు ఆలోచనలే వస్తున్నాయి. అందుకనే ప్రజలు ఎలా చెడిపోతున్నారు. ప్రేమ నేర్పించండి, ఆప్యాయత నేర్పించండి. ఒక స్త్రీని చూసినా ఆమె నా సహోదరి, నా తల్లి అనుకోండి, నా బిడ్డ అనుకోండి, నా మనవరాలు అనుకోండి. మీ వయసును బట్టి, ఎదుటివారి వయసును బట్టి అలా మీరు మనస్ఫూర్తిగా అనుకోవాలి. వారి పట్ల ప్రేమ కలిగి ఉండండి. ప్రభు ఒకే ఒక్క మాట చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని. నీ బిడ్డనైతే నువ్వు ఎలా చూస్తావు? నీ అక్కనైతే నువ్వు ఎలా చూస్తావు? నీ చెల్లినైతే నువ్వు ఎలా చూస్తావు? నీ భార్యని ఎదుటి వాళ్ళు ఎలా చూడాలని నీవు ఆశపడతావు? అదే మాదిరిగా ఎదుటి వారి పట్ల కూడా నువ్వొక్కడివి ప్రవర్తించడం మొదలైతే, ఈ లోకంలో ఈ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో నేను చెప్తున్నాను, మనము అలాగును ఉంటే మనల్ని బట్టి ఇంకా పది మంది మారతారు. మనం ఇంకా ప్రత్యేకంగా దేవుని బిడ్డలము, అసత్యములో ఉన్నవారము కాదు, లోకములో ఉన్నవారము కాదు, లోకానుసారంగా జీవించేవారము కాదు, సత్యము తెలియని వారము కాదు, వాక్యము తెలియని వారము కాదు. దేవుని బిడ్డలారా, ప్రేమను పంచాలి మనము. ఈ లోకంలో ఈ రోజుల్లో చూస్తుంటే కనీసము ఇండ్లల్లో ఇండ్లల్లో ఉండాలంటే కూడా మనకి సెక్యూరిటీ లేదు అనిపిస్తోంది, భయమేస్తోంది. బిడ్డల గురించి ఆలోచిస్తేనే భయమేస్తోంది, చిన్నపిల్లల గురించి ఆలోచిస్తేనే భయమేస్తుంది, ఒక స్త్రీ ఒంటరిగా ఎక్కడైనా కనబడాలి అంటేనే భయమేస్తోంది. ఇలాంటి రోజులలో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మన కన్ను తేటగా ఉంటే మన దేహం ఆరోగ్యంగా ఉంటుంది. మనము ఎంత పాజిటివ్గా, మనం ఎంత ప్రేమగా, మనం ఎంత మంచిగా, మనం ఎంత పరిశుద్ధంగా, మనం ఎంత పవిత్రంగా ఉంటే లోకము కూడా మనం ఏమి విత్తుతున్నామో మన పట్ల అదే విత్తనాన్ని విత్తుతారు. లేదా మనము ఎదుటి వారి పట్ల ఎలాగున ఉన్నామో అలాగుననే వారు ఉంటారు. గనుక దేవుని బిడ్డలారా, ఆలోచించండి. నీ దేహాన్ని నువ్వు కాపాడుకో, నీ కంటిని నువ్వు కాపాడుకో. సిస్టర్స్తో చెప్తున్నాను, బ్రదర్స్తో చెప్తున్నాను, నీ దేహాన్ని నువ్వు కాపాడుకో, నీ కంటిని నువ్వు కాపాడుకో. ఎదుట ఎవ్వరున్నా సరే డబ్బులున్న వారికే విలువ ఇవ్వమని చెప్పట్లేదు, పేదవారిని తక్కువగా చూడమని నేను చెప్పట్లేదు. ఎదుట ఉన్నది ఒక మనిషి. ఈ డబ్బు, ఈ పేదరికము అనేది ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు. ఈ రోజు పేదవాడు రేపు ధనవంతుడు అవుతాడు, రేపు ధనవంతుడే పేదవాడు అవుతాడు. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. డబ్బును చూసి కాదు మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సింది, అవసరాన్ని బట్టి కాదు మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సింది.
మనము ఎదుటి వారిని మనిషి మనిషి కాబట్టి దేవుడు మనిషిని ఎలా చేశాడు? మట్టిలో నుండి చేశాడు. నిన్ను ఎలా చేశాడో ఎదుటి వారిని కూడా అలాగే చేశాడు. ఈ డబ్బు, హోదా, పేరు, ప్రఖ్యాత, పలుకుబడి ఇవన్నీ ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు. వాటిని బట్టి మాత్రమే కాదు మనం ఎదుటివారికి విలువనివ్వాల్సింది. అంటే నువ్వు విలువనిస్తుంటే నీ బిడ్డలు కూడా చూస్తూ ఉంటారు. నువ్వు రెస్పెక్ట్ ఇస్తుంటే నీ బిడ్డలు చూస్తుంటారు, వారు నేర్చుకుంటారు. ఒకవేళ ఎదుటివారిని నువ్వు చెత్తతో సమానంగా చీపుగా మాట్లాడితే రేపు ఒకవేళ నీ బిడ్డలు కూడా అలాగే మాట్లాడతారు, విలువలేని వారిగా వారు మరి తయారవుతారు. అందుకని ఎదుటివారు ఎవరైనా సరే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా పేదవాళ్ళైనా ధనికులైనా, మనిషిని మనిషిగా చూద్దాం, ప్రేమిద్దాం, గౌరవిద్దాం, విలువతో మాట్లాడదాం. విలువతో మాట్లాడి చూడండి, మనకి విలువే వస్తుంది. ప్రేమతో మాట్లాడి చూడండి, మనకి ప్రేమే వస్తుంది. అలా అని చెప్పి అందరినీ నమ్మి మోసపోమని చెప్పట్లేదు. ఏ ఒక్కరిని మనం చూసినా మన కళ్ళతో ఎదుటి వారిని పవిత్రంగా చూడాలి, పరిశుద్ధంగా చూడాలి. దేవునికే మహిమ కలుగునుగాక. అలాగును మనము జీవిస్తూ మన బిడ్డల్ని జీవింపజేస్తూ ఎదుటి వారితో కూడా మనం అదే గౌరవాన్ని పొందుకోవాలని ఈరోజు ప్రభువు మీతో మాట్లాడుతున్నాడు. అలా కాదు అని చెప్పి నీ కంటిని చూడకూడని విషయాలకి చూస్తూ చూడకూడని విధంగా ఒకవేళ కానీ మనం జీవిస్తే ఈ దేహాన్ని పాడు చేసుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి వీడియోను అందరికీ షేర్ చేయండి. దేవుడు అందరితో మాట్లాడతాడు. చాలామంది ఇలా జీవిస్తున్న వారు ఉన్నారు. వారికి షేర్ చేయండి. దేవుడు వారితో మాట్లాడతాడు. వారి హృదయం ఈరోజు మారుతుంది. మారితే మంచిది. ఆరోగ్యము, క్షేమము, ఆనందము, సంతోషము, సమాధానము, పరలోక రాజ్యం ఇవన్నీ మారిన వారికి దొరుకుతాయి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని కూడా జ్ఞాపకం చేసుకోండి. మేము క్రైస్తవులం, ప్రేమగల్ల దేవుని బిడ్డలం, పరిశుద్ధమైన దేవుని బిడ్డలం. మేము పరిశుద్ధంగా ఉండాలి. మా ఎదుట ఒక స్త్రీ కనపడితే నా సహోదరి అని భావించాలి. ఒక పురుషుడు కనపడితే నా సహోదరుడు అనుకోవాలి, నా బిడ్డ అనుకోవాలి, నా అన్న అనుకోవాలి, నా తమ్ముడు అనుకోవాలి, నా తండ్రి అనుకోవాలి. తండ్రి, అలాంటి హృదయము ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి దయచేయండి తండ్రి. మేమెప్పుడు చూసినా, ఎవరిని చూసినా, ఎవరితో మాట్లాడినా, ఎవరితో జీవిస్తూ ఉన్నా తండ్రి, మేము విలువలు కలిగి, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి ఉండుటకు నీ కృప మా మీద ఉంచుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.